Nandyal ఉప ఎన్నిక నేపథ్యంలో వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆచితూచి ఎంతో తెలివిగా ముందడుగు వేస్తున్నారు. గురువారం నాడు ప్రచారంలో భాగంగా నంద్యాలలో జరిగిన భారీ బహిరంగ సభతో YS Jagan ఒక్కసారిగా అధికార పార్టీ నేతల్లో రైళ్లు పరిగెత్తేలా చేశారు. సభా వేదికపై శిల్పా చక్రపాణి రెడ్డి చేత వేలాది మంది సమక్షంలో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయించడంతో పాటు ఆయన్ను పులి సింహంతో పోల్చడం గమనార్హం. అదేవిధంగా వచ్చే ఎన్నికల్లో చక్రపాణి రెడ్డిని ఎమ్మెల్యే చేసి తీరుతామని, మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి అధికారంలోకి రాగానే న్యాయం చేస్తామని జగన్ సభలో ప్రకటించారు. ఇక సభలో నంద్యాల ఉప ఎన్నిక అభ్యర్థి శిల్పా మోహన్ రెడ్డి మొదటి కోరికగా వైసీపీ అధికారంలోకి రాగానే నంద్యాలను జిల్లా చేయాల్సిందిగా కోరారు. ఇందుకు గాను జగన్ సంచలన నిర్ణయం ప్రకటించారు. ప్లీనరీ సమావేశంలో ప్రకటించిన నవరత్నాల ఫలితాలు ప్రతి ఒక్కరికి అందాలి. అది జరగాలంటే కొన్ని మార్పులు రావాలి. అందుకోసం వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాత రాష్ట్రంలో ఉన్న పదమూడు జిల్లాలను ఇరవై ఐదు జిల్లాలుగా చేస్తామని ప్రకటించారు. ప్రతి పార్లమెంటును ఇక జిల్లాగా ఏర్పాటు చేయనున్నట్లు కూడా ఆయన చెప్పారు. జిల్లా విభజన కనుక జరిగితే అందులో మొదటి పేరు నంద్యాల ఉండడం ఖాయం. ఎందుకంటే నంద్యాలను జిల్లాగా ప్రకటించాలని గత పది ఏళ్లుగా అక్కడ నేతలు డిమాండ్ చేస్తూనే ఉన్నారు. ప్రచారంలో భాగంగా YS Jagan ఈ నెల తొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఒకటవ తేదీ వరకు నంద్యాలలో ఉంటానని, ప్రతి ఊరు తిరుగుతానని, ప్రతి ఇంటికి వచ్చి అందరినీ పలకరిస్తానని జగన్ సభలో ప్రకటించారు. శిల్పా మోహన్ రెడ్డిని గెలిపించాలని జగన్ నంద్యాల ప్రజలను కోరారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam Tv ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.